ఈ శారీ మీకు చూపించాను గోవా వెళ్ళినప్పుడు తెచ్చుకుందని. దాదాపుగా నేను ఇలాంటివి తెచ్చుకోనండి, చాలా సింపుల్గా తెచ్చుకుంటాను. ఇది కాస్ట్ ఎక్కువైనా కూడా Handloom saree అని తెచ్చుకున్నాను అనమాట. చూడండి అన్ని దారాలు లేస్తున్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కట్ చేయాలి. ఇప్పుడు ఇలాంటి చీరలు కట్టుకున్నప్పుడు ఏమవుద్దంటే మనకు పట్టీలు పెట్టుకున్న వాళ్ళకైనా, మెట్టెలకైనా, చెప్పులకైనా, ఇలాంటి రింగ్స్ తట్టుకునే హుక్స్ టైప్ ఉంటాయి కదా, వాటికైనా మన గోర్లు లేస్తాయి. పనులు చేస్తూ ఉంటే కట్ అవుతాయి కదా. ఇలా లేచినప్పుడు ఇలా పట్టుకున్నామంటే ఇంకా మనకు తగులుతూ ఉంటే పట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం అటు ఇటు నడుస్తూ ఉంటేనే. ఇదిగోండి ఇక్కడ కూడా అంతా ఇలా లేస్తే అసలు అందంగా ఉండదు కదా. ఇదిగోండి ఇది బాగుంది, ఇది చక్కగా బ్లాక్ నాకు ఇష్టం కదా అని తీసుకుంటే పూచలన్నీ లేస్తూ ఉన్నాయండి. ఇది సెకండ్ టైం అనుకుంటాను నేను కట్టుకోవడం ఈ శారీ. థర్డ్ టైమా ఏమో, థర్డ్ టైం కూడా కాదు, సెకండ్ టైమే. ఒకసారి వీడియో ముందే కట్టుకున్నాను, మళ్ళీ కట్టుకున్నాను. ఇదిగోండి చూడండి దారాలు అన్నీ ఇలా ఇంకా చుట్టూ ఉన్నాయి ఇలాగే. ఇంతకుముందు ఏంటి ఏదో చెవుది పెట్టుకుంటా ఉంటే, చెవుది మార్చుకుంటా ఉంటే అది బుట్టాలది పూసలు ఉన్నాయి, ఇలా కింద పడింది, దీనికి తట్టుకొని వేలాడుతూ ఉందన్నమాట. దారాలన్నీ లేచాయి. అందుకే నేను ఎక్కువ ఎంత హ్యాండ్లూమ్ అయినా కూడా అంటే ఎక్కువ కాటన్ శారీసే అని చెప్తాను కదా, కాటన్ శారీసే ఇష్టపడతాను. కానీ ఇలా ఏదో బాగుంది కదా అని తీసుకుంటే చూడండి ఎలా అయిపోయిందో అంతా. ఎలా ఉంది నా శారీ? బాగుందండి, చూశారు కదా మీరు ఆల్రెడీ. దీనికి ఇలా యాంటిక్ వేసుకున్నాను అనమాట. ఇలా హై నెక్ ఉన్నప్పుడు కొంచెం మనకి ఈ నెక్ వరకు ఉన్నవే ఆ మెడలో బాగుంటాయి కదా, మనం పొడవి వేసుకోవడం కంటే ఇలా నెక్ వరకు ఉన్నవి చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఇవన్నీ మీకు తెలుసు. ఇంకా చాలా ఉంగరాలు ఉన్నాయి, పెట్టుకోలేదు ఈరోజు. ఇది చాలా రోజులు కట్టుకున్నాను కానీ బాబోయ్ చాలా వేడి ఉంది. ఇప్పుడు వీడియో అవగానే వెంటనే మార్చుకోవాల్సిందే, ఇంకా రోజంతా ఉంచుకోలేను దీన్ని.